అయితే భలే ఉంటుందండి ఈ కాయ. కాయ మాత్రం టేస్టు చాలా స్వీటు, చాలా అసలు ఎంతో బాగా అనిపించిందో. కన్ను చిన్న కళ్ళే, ఆ ముందుదేమో పెద్ద పెద్ద కళ్ళు వచ్చినాయి. దీనికి మాత్రం చిన్న చిన్న కళ్ళైన రుచి మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. అదిగోండి, ఇంకా బాగా పడాలి ఈసారి. వింటర్లో బాగా ఎక్కువ కాయ కావచ్చు. హలో అండి, నేను నూర్జహాన్. ఈరోజు హార్వెస్ట్ చిక్కుడుకాయ చూసారా, వైట్ చిక్కుడు భలే టేస్టీగా ఉందండి ఇది. నేను ఇంతకుముందు Videos లో కూడా చెప్తూనే ఉన్నాను. అయితే ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అయింది చూసారా, ఈ వైట్ చిక్కుడు. అదిగండి, పూత స్టార్ట్ అయ్యి కాయ నిలబడిద్దో లేదో అనుకున్నాను, కానీ కాయ వస్తూనే ఉందండి. అయ్యండి, ఆ పైనంతా పూత మొదలైపోయింది. ఈ చిక్కుడుకాయలన్నీ కోసేసాను కదా, పోయిన వారం కోయటమే, ఈ వారం అయితే లేవు, అన్నీ ఎండిపోయినాయి. మళ్ళీ పూత స్టార్ట్ అయిపోయింది. రెడ్ చిక్కుడు అయితే ఎండిపోయింది, వైట్ చిక్కుడు మాత్రం కాస్తుంది. చూడాలి, ఇది ఇది కంటిన్యూగా కాస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను నేను. మళ్ళీ పూత స్టార్ట్ అయింది. కొత్త చిగుర్లు, కొత్త కొమ్మలు, కొత్త తీగలు చక్కగా వస్తున్నాయి. అందుకే ఈ చిక్కుడు ఉంచేసాను. ఇదండి, ఇది వైట్ కనుపు చిక్కుడు మీద కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది సీడ్స్ ఉంచాను. అది ఇదైతే నాకు విత్తనం కొత్తగానే పడి మలిచింది గార్డెన్లో. అయిగోండి, కొత్త తీగలు వస్తున్నాయి చక్కగా. పైన నేతి బీరకాయలు బాగా స్టార్ట్ అయిపోయినాయి. సొర సొరకాయ కొంచెం వాడినట్టయింది, వాటర్ సరిగా ఇవ్వలేదనుకుంటే ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మళ్ళీ కొత్త కొమ్మలు చూడండి. మేల్ ఫ్లవర్స్, మేల్ ఫ్లవర్స్ వస్తే ఇక ఫీమేల్ నిలబడిపోతాయి. కాకరకాయలు చూసారా, కాకరకాయలు కోసేద్దాం. ఇక మొదలైపోయినాయి అండి కాకరకాయలు, విపరీతంగా కాస్తాయి ఇక. ఇదిగోండి ఫీమేల్, అక్కడ ఫీమేలు. మేల్ ఫ్లవర్స్ వస్తే ఫీమేల్ ఫ్లవర్స్ చక్కగా నిలబడిపోతాయి. కొంతమందికి చెప్తూనే ఉన్నాను కదా నేను Videos లో, ఫస్ట్ ఫీమేల్ వస్తే తర్వాత మేల్ వస్తాయి అనమాట. అప్పుడు ఫీమేల్ నిలబడవు, ఎండిపోతూ ఉంటాయి. నాకు కూడా ఈ మొక్కకి అలాగే వచ్చినాయి అండి. ముందు ఫీమేల్ ఫ్లవర్స్ వచ్చినాయి, అన్నీ రాలిపోయినాయి చెట్లు. ఇప్పుడు మేలు చూడండి, మేలు వచ్చిన తర్వాత కాయలన్నీ నిలబడిపోయినాయి. ఇప్పుడు పిందెలు చూపిస్తా మీకు. కొంచెం టైం పట్టిద్ది అనమాట మేల్ ఫ్లవర్స్ రావటానికి. ఆ లోపు ఇవన్నీ కొంచెం ఎండిపోతుంటాయి. ఇవ్వండి, ఇది కోసేయాలి. ఇవి చిన్న కాయలు ఇక్కడ. ఇదిగోండి ఇంకోటి. మేలు ఫీమేలు పక్క పక్కన ఉన్నప్పుడు పాలినేషన్ ఈజీగా జరిగిపోద్దండి. ఇంకా అయిగోండి అక్కడ ఉన్నాయి, అవి కొంచెం పిందెలుగా ఉన్నాయి. ఇంకొక నాలుగు రోజులు అది కోసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి కాకరకాయలు కోద్దాం. ఇది చిక్కుడైతే ఇక్కడ ఇవి కొన్ని కొన్ని కాస్తున్నాయండి, ఇంకా అయిపోద్ది. రెడ్ చిక్కుడైతే ఇక ఎండిపోద్ది చెట్టు. ఎక్కడన్నా ఒకటి అరా ఉన్నాయి. కాకరకాయల కింద కూడా చాలా కాయలు ఉన్నాయి, కొయ్యాలవి. ఈ నల్ల మిర్చి కాయలు కోసిన తర్వాత చూసారు మళ్ళీ పూత ఎట్లా వస్తుందో, అదిగోండి కంటిన్యూగా కాస్తుంది. మరి ఇది నాటి కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది, ఇంకా కాస్తూనే ఉన్నాయి అన్నమాట కాయలు. మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. చాలా బాగుందండి ఇది బ్లాక్ మిర్చి. చింత చిగురు, చింత చిగురు అయితే ఎంత కోసానండి కింద చెట్టుకి మొత్తం కోసేసి కరివేపాకు చింత చిగురు రెండు కలిపి మునగాకు కూడా కలిపాను, మూడు కలిపి పౌడర్ చేసేసాను. చూసారు, మనకి ఇడ్లీలోకి దోశల్లోకి చక్కగా వాడుకోవచ్చు. ఈసారి మూడు కలిపానండి. ఇప్పుడు నేను ఏంటంటే చింత చిగురు కలిపాను ఈరోజు, కొంచెం పులుపు ప్లేస్లో చాలా కలిపాను అనమాట. తర్వాత కరివేపాకు కోసేసాను, చెట్టు అంతా కట్ చేశానని చెప్పాను కదా ఆకంతా. తర్వాత మునగాకు, మునగాకు ఎండబెట్టి, అంటే ఎండబెట్టడం కాదండి, కడిగేసి ఆరబెట్టాలన్నమాట, నీడలో ఆరబెట్టాలి. అలా పౌడర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి ఈ మూడు మొక్కలు ఉన్నవాళ్ళు. చూసారు, ప్రతి నెల మనం చింత చిగురు యూజ్ చేసుకోవచ్చు. మనం కోస్తూ ఉంటే పదిహేను రోజులకు కూడా ఒకసారి వస్తూ ఉంటుందండి. ఇది కొయ్యగానే మళ్ళీ కొత్త చింత చిగురు కోసుకుంటూ ఉండొచ్చు. చాలా కాస్ట్లీ కదా చింత చిగురు. ఇది బోన్సాయిగా చేద్దామని ట్రై చేశాను కానీ సక్సెస్ అవ్వలేదు. నేను వీడియోలో చెప్పాను కదా, అది కొంచెం మట్టి అంతా కింద పోయి, మనమైతే జాగ్రత్తగా వేసుకుంటాము, వీళ్ళు సరిగా పోయట్లేదు, మట్టి అంతా కింద పడిపోతుందని తీసేసి ఇలా సెట్ చేశానండి. చక్కగా వస్తుంది. ఈ దీంట్లో పెట్టిన తర్వాత ఆకు ఎంతంత ఆకు వస్తుందో. నాలుగు గుప్పిళ్ళు కోసి పప్పులో పెట్టేస్తా. ఓకే, ఇది కోసేద్దాం. ఇదైతే ఈ నేతి బీర చాలా టేస్టీగా ఉందండి. ఇది నేనైతే చారలు చారలుగా సొరకాయలాగా ఉంటుందని చెప్పాను కదా, ఎంత టేస్టీగా ఉందో కూర చేస్తే.
ఓకే, బాగుంది. ఇంకొక వన్ డే అయితే ముదిరిపోయేది, ఇప్పుడు బాగుంది, మెత్త మెత్తగా ఉంది. ఇది పచ్చడిగా యూజ్ చేసుకోవచ్చు, కూర చపాతీల్లోకి, జొన్న రొట్టెల్లోకి కూర మాత్రం అదిరిపోద్దండి. ఇదంతా పాలకూర, పాలకూర తోటకూర వేసాను, పూత వచ్చేసింది. ఈ సీడ్స్ కొంచేస్తే అవి రాలిపడి దాంట్లోనే మొలుస్తుంటాయి. ఎర్ర తోటకూర, పొన్నగంటి అన్నీ ఒకే టబ్బులో వేసేసాను అనమాట. ఫ్లవర్ చూసారా, పెద్ద పెద్ద ఫ్లవర్స్. ఇవి మీకు ఇంతకుముందు ఫోర్ ఇయర్స్ బ్యాక్ Videos లో చెప్పానండి. అది అది చూసిన వాళ్ళు కంటిన్యూ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఈ ఫ్లవర్స్ తోటి పచ్చడి చేస్తారు తెలుసా మీకు? బీరకాయ, నేతి బీరకాయ ఏవైనా సరే మనకి మేల్ ఫ్లవర్స్ చాలా ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. అవన్నీ సేకరించి పచ్చడి చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లా ట్రై చేయండి. ఎక్కువ పూలు పూసేవాళ్ళు, ఇదిగోండి మాకు చాలా పూలు వస్తున్నాయి. నేను కూడా ఈసారి కోసి పచ్చడి చేస్తాను. తింటే ఒక బీరకాయ వేసుకున్నా కూడా బాగుంటుందండి. తక్కువ ఉన్నవాళ్ళు ఇప్పుడు నేతి బీరకాయలు ఈ ఫ్లవర్స్ కలిపి కూడా మనం పచ్చడి చేసుకోవచ్చు. ఓకేనా, పదండి కిందకి వెళ్దాం. దొండకాయలు కోసాను కొన్ని, చూపిస్తాను. ఇంకా కింద ఉన్నాయి. కింద నేను గ్రౌండ్లో ఫస్ట్ ఫ్లోర్లో వేసానండి దొండ తీగ. అది పైకి వచ్చేసింది చక్కగా, కాయలు కూడా కాస్తుంది. ఇప్పుడు కోసి చూపిస్తాను మీకు. ఇవైతే ఇక్కడవి ఇంకా తగ్గిపోయినాయి అండి, ఎండిపోతుంది మొక్క, అదంతా ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి పైన మొక్కకి ఇవే వచ్చినాయి. కింద మొక్కకి ఎన్ని ఉన్నాయో చూద్దాం. ఇది కొయ్య తోటకూర. ఇక్కడ చూసారా, రెడ్ గలిజేరు, ఎర్ర గలిజేరు అండి ఇది. ఇది నేను చెప్తుంటాను కదా, హీట్ ఎక్కువ, అందుకని మనము అన్ని ఆకుకూరలతో పాటు ఒక గుప్పుడు పెట్టుకోవాలి. అలా అమ్మ చేసేదనమాట. ఎందుకని అప్పుడు తెలియలేదు, ఇప్పుడు మేము తెలుసుకున్న తర్వాత ఇది ఎక్కువ వేడి చేస్తుంది అనమాట. అందుకని ఒక గుప్పిడే పెట్టేవాళ్ళు. ఆకుకూర పప్పులో కూడా ఒక గుప్పిడి పెట్టేస్తే తోటకూరతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది, తర్వాత హెల్త్కి చాలా మంచిది. తెలుసు కదా మీకు అందరికీ ఎర్ర గలిజేరు గురించి. ఇది రెడ్ గలిజేరు, వైటు రెడ్ రెండు ఉంటాయి. రెడ్డే మంచిది అంటారు. ఇక మీకు ఏది అందుబాటులో దొరికితే అది యూజ్ చేసుకోవచ్చు. జామ చూసారా ఎంత పిండి వచ్చేసిందో. మొన్న ఒక నాలుగు కాయలు ఈ చెట్టుకు కోసిన తర్వాత, చిన్న చెట్టే కదా, ఇప్పుడు మళ్ళీ బాగా పిండి మొదలైంది. పూత అదిగోండి, పూత వచ్చిందంటే అసలుకి రాలిపోయే ప్రసక్తే లేదండి, కాయ నిలబడిపోతుంది. ఇక్కడ ఒక మామిడి, అయితే ఈ మామిడిలు అయితే అంత బాగా రావట్లేదు, పూత వస్తుంది రాలిపోతుంది, అలా వదిలేసేసాం. చూద్దాం నెక్స్ట్.
కింద ఒక చెట్టు అదే పడి మలిచిందండి, విత్తనాలు పడి. ఇవ్వండి కాయలు విపరీతంగా వస్తున్నాయి. ఆ పైన ఉన్న కాయలు కోసాను పైకెక్కి. ఇదిగోండి ఎక్కడ కోసినా ఎక్కడ పెట్టేద్దాం. ఇంకా ఆ పైకి వెళ్ళిపోతుంది, అదిగోండి ఆ పైకి వెళ్ళిపోతున్నాయి. కాకరతీగ అయితే అలా వెళ్ళిపోతుంది, పర్లేదులేండి, అది ప్రాబ్లం లేదు. ఓ ఇక్కడ కూడా సీతాఫలాలు స్టార్ట్. ఈ చెట్టుకి కూడా వావ్ చాలా వచ్చినాయి, ఒక్కసారి చాలా కనిపించేస్తున్నాయి. అవిగోండి ఒకటి రెండు మూడు నాలుగు లెక్క పెట్టకూడదు అంటారు. ఓకే, ఆ పైన అయితే పిందెలు బాగానే పడ్డాయి, ఆ పైన ఉన్నాయి. ఆ ముందు చెట్టు చూపిస్తాను పదండి మీకు, అది బాగా క్లియర్గా కనిపిస్తే. పెద్ద కాయలు అయినాయి కదా. నెక్స్ట్ దానిమ్మకాయలు కొయ్యాలి ఇప్పుడే. అవో నేరేడు, కాటన్ నేరేడు అండి ఇది. ఇవ్వండి రెండు కాయలే నిలబడ్డాయి. ఇంకా పూత చూసారా, పూత బాగా పడింది. ఈ పూత ఎంతవరకు నిలబడుతుందో తెలియదు, అట్లా గుత్తులు గుత్తులుగా పోతుంది. ఈసారి బాగానే వస్తాయండి కాయలు. అంజీరు స్టార్ట్ అయింది. ఇక ఈ ఆకంతా రాలిపోయి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తే మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి కాయలు. ఓ ఇది చూసారా ఎంత పూత పడిందో స్వీట్ లెమన్. ఎంత చాలా పూత వస్తుంది. నెక్స్ట్ చెర్రీ టమోటా, ఇక్కడ ఇక్కడంతా చెర్రీ టమోటా. కొన్ని టమోటాలు కోసి పెట్టింది సుజాత. ఇది చూసారా, ఇది కూడా కొయ్యాలి ఈరోజు, పూత వస్తుంది. రెడ్ పొన్నగంటి, అప్పుడైతే ఇంగ్లీష్ తోటకూర అని చెప్పారు, అదే చెప్పాము మేము వీడియోలో. ఇప్పుడు ఇది రెడ్ పొన్నగంటి అని చెప్తున్నారు. మల్లెల సువాసన అసలు అలా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ దాని దగ్గరికి వస్తున్నా చూడండి. అబ్బా ఎంత మంచి స్మెల్ అంటే అంత మంచి స్మెల్ వస్తుందండి గార్డెన్ అంతా. నేనేంటంటే కొంచెం ఈ మల్లెలు ఈ పూల మొక్కల గురించి అంత కేర్ తీసుకోవట్లేదు, అందుకే విపరీతంగా అయితే పోయట్లేదు, పూస్తున్నాయి. ఇవ్వండి మొగ్గలు చాలా పూలు పూస్తున్నాయి రోజు. ఈ చెట్టుకు చూసారా స్టార్ట్ అయిపోయింది మొగ్గ. అక్కడ చెట్టుకి ఇంకా మొదలవ్వలేదు. జామ చెట్లు, జామ అయితే ఎక్కడ ఇంత ప్లేస్ కనిపిస్తే అక్కడ నాటేసేసాను. ఇదిగోండి కుండీలో. అక్కడ మామిడి, ఇది చూసారా పూతంతా రాలిపోయింది, పిందంతా రాలిపోయింది మామిడైతే అంతే ఇక. ఇదిగోండి ఇది మియాజాకి పూత, మళ్ళీ కొత్త పూత మన దగ్గర వచ్చింది.
ఇక్కడ ఒక్క కాయ నిలబడిందండి ఈ మొక్కకి. ఇది ఏం కాయో తెలియదు, అద్దుకోండి. ఇక్కడ ఆకు రాపిడేలండి, పర్లేదు అంత కాయ. చూద్దాం, హార్వెస్ట్ చేద్దాం. ఇది ఇంకా ఉండేటట్లే ఉంది కొన్ని రోజులు. స్టార్ ఫ్రూట్స్ ప్లాంట్ ఇది. ఈ చెట్టుకు చూసారు, ఆకు తీసేయలే, తీసేయకపోయినా కూడా మళ్ళీ మొదలైపోయినాయి. చెట్టు నిండా కాయలు, కొత్త చిగుర్లు వచ్చి పాపం అయ్యే కాసేస్తున్నాయి. ఈమె తీయట్లేదులే అని. ఇదిగోండి పిందె స్టార్ట్ అయిపోయింది. ఇదంతా మలబరీ. మీకు టమోటాలు చూపిస్తా అటు వెళ్ళాను కదా, ఇదిగోండి ఎంత చెర్రీ టమోటా. ఇదంతా కోసేయాలి ఈరోజు. తోటకూర అయితే విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ తోటకూర విత్తనాలు, టమోటా, తర్వాత రెడ్ తోటకూర. అరే ఇది పండిపోయింది చూడండి. కొన్ని వంకాయలు కూడా హార్వెస్ట్ చేద్దాం ఈరోజు. ఇక్కడ ఒక మూడు నాలుగు కాయలు ఉన్నాయి. తోటకూర స్టార్ట్ అయిపోయింది చూసారా మళ్ళీ. నాలుగు రోజులు నాలుగు రోజులకి ఎంత బాగా వస్తుందండి తోటకూర. ఇదంతా కూడా కోసేయాలి ఈరోజు. వంకాయ ఈ ఇది చూసారు, చాలా టేస్టీగా ఉందండి వంకాయ. ఇది మోటుమాల వంకాయ పండిపోయింది కాయ. ఇది విత్తనాల కోసమే నేను రెండు మూడు కాయలు ఉంచానండి. ఇది మందారం. ఈ మందారం బాగా పూలు పోస్తుంది రోజు రెండు మూడు. ఇది చెప్పాను కదా, ఇది మనకి పేను కొరుకుడికి ఉపయోగపడుతుంది. బట్టతీల మీద కూడా ఎంట్రుకలు వస్తుంటాయండి. రుద్ది చూడండి, ట్రై చేయండి. ఈ ఫ్లవర్ అన్నమాట. ఈ ఫ్లవర్ ఇది దీంతో అక్కడ ఎక్కడైతే జుట్టు ఉడుతుందో అక్కడ కనుక రాస్తే వెంట్రుకలు వస్తాయి. అది చాలామందికి తెలుసు, అంటే మనం ఉపయోగించము, కొన్ని రోజులు ఓపికగా ఉపయోగించాలి. తర్వాత టమోటాలు పచ్చివి పండువి రెండు కోసి పచ్చడి చేస్తానండి ఈరోజు. ఈరోజు కానీ రేపు కానీ. ఎందుకంటే పచ్చి టమోటాల్లో నాలుగు పండుకాయలు వేసి పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. అమ్మ ఎక్కువ పచ్చి టమోటాలతోటి పచ్చడి చేసేవాళ్ళు, అదే ఇష్టం అన్నమాట. బాగా పచ్చి టమోటాలు వేసి పచ్చడి. అయిగోండి దానిమ్మ, అక్కడంతా దానిమ్మకాయలు ఉన్నాయి. మీకు అటంతా గార్డెన్ చూపించి ఇటు వచ్చి దానిమ్మకాయలు వద్దాం. ఈ మొక్క చూసారా, పూత స్టార్ట్ అయింది. మర్చిపోయాను మళ్ళీ ఈ మొక్క పేరు, మీకు ఐడియా ఉంటే చెప్పండి కామెంట్స్లో. పూత చూసారా ఎట్లా వచ్చిందో.
రెడ్ కాయలు ఉంటాయి, పొడవు పొడవుగా చిన్న చిన్న సైజులో డార్క్ రెడ్ కలర్ వస్తుంది. నిన్నటిదాకా గుర్తుపెట్టుకున్నాను, ఇప్పుడు మర్చిపోయాను. అదిగోండి, ఈ ఫ్రూటు చాలా టేస్టీగా ఉంటుందన్నారు. అయితే చాలా ఫాస్ట్గా పూత వచ్చేసింది చూడండి, బాగా కాస్తుంది. ఇది కొత్తిమీర చూసారా, ఇది ఇది కొత్తిమీర స్మెల్ ఉంటుంది. ఈ పూత కూడా స్టార్ట్ అయిపోయింది చూడండి. నేనైతే కొయ్యట్లేదు. అబ్బో మంచి వాసన, కొత్తిమీర వాసన. ఇది కూరల్లో వాడతారంట. ఇది బయట మొక్క, మన మొక్క కాదు. ఇది ఎవరో తెచ్చిచ్చారండి, వేసేసాను. గుంట కలగరాకు. సమ్మర్లో మన గార్డెన్ ఎలా ఉందని నేను కంటిన్యూగా గార్డెన్ చూపిస్తున్నాను. గులాబీలు ఇవ్వండి, ఎంత గ్రీన్గా ఎంత బాగుందో చూసారా. అదే చెప్తూ ఉంటాను కదా, మనం Kitchen waste వాడుకోవాలి. వాడుకున్నప్పుడు విపరీతంగా కాయలు, పూలు, మొగ్గలు చూసారా. మందారం హైబ్రిడ్ ఒకటి రెండు పూలే పోస్తుంది, చనిపోద్ది అంటారు. కానీ ఇది చూడండి ఎట్లా పూస్తున్నాయో పూలు, ఎంత మొగ్గ ఎంత హైట్ అయిపోయింది. ఒకే కుండీలో మూడు మొక్కలు పెట్టాను నేను చూడండి. ఇది డార్క్ ఆరెంజి, ఇది లైట్ పింక్. ఇది చూసారా ఎట్లా వస్తుందో మొగ్గలు. ఇవ్వండి నిమ్మ, ఆ కాకి నిమ్మకాయలు, అటు సైడ్ నిమ్మకాయలు, సూది నిమ్మ. కాకరైతే అల్లుకుంటుందండి, ఇది అల్లుకొనివ్వండి, సమ్మర్ అంతా కాయలు కాస్తుంది. నెక్స్ట్ ఇది కిలో దానిమ్మ అని చెప్పారు కదా, చూద్దాం. బాగా గ్రోత్ వస్తుంది, బాగా పెరుగుతుంది. కనీసం వన్ ఇయర్ అన్నా పెరగనివ్వాలి. ఓ కాకరకాయలు చూడండి అక్కడ ఎట్లా ఉన్నాయో, ఏలాడుతున్నాయి చూడలే నేను. కాకరకాయలు అవి కొయ్యటం కష్టమే, ఇంకా ఇంకొక ఫోర్ డేస్ ఉండాలి. అలా వెళ్ళిపోయింది చెట్టు, ఆ పైకి అంత ఎత్తి వెళ్తే కొయ్యటం కూడా కష్టమే. చూద్దాం. ఇది మిరప, నేను చెప్పాను కదా, ఈ మిరప ఎక్కడ పడితే అక్కడ మన గార్డెన్లో అన్ని మొక్కల్లో వేసుకోవచ్చండి. నాలుగు కుండీల్లో కనుక నాలుగు మొక్కలు వేసి పెట్టుకుంటే ఇక మిరపకి తరు. నెక్స్ట్ నిమ్మ, అక్కడైతే అక్కడ నిమ్మ చూపిస్తాను అండి. ఈ చెట్టు నిండా నిమ్మకాయలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూపిస్తాను మీకు. ఇదిగోండి నిమ్మ చూసారా ఎట్లా పూత వచ్చిందో, గుత్తులు గుత్తులు అనమాట. ఇదిగోండి ఇక్కడ గుత్తులు, ఇక్కడ కొంత రాలిద్ది, విపరీతంగా పూత వస్తుంది. కానీ కొన్ని రాలి ఇట్లా గుత్తులు గుత్తులుగా ఐదారు కాయలు గుత్తులు. ఇదంతా చెప్పాను కదా వైట్ జామ పూత బాగా వచ్చేసింది.
ఇది కర్పూరం వాసన వస్తుందండి, తులసి, కర్పూరం తులసి. ఇది స్మెల్ చూసినా అసలు కర్పూరం నోట్లో వేసుకున్నట్టే ఉంటుంది. ఓ స్మెల్ కూడా కర్పూరం నోట్లో వేసుకున్న కర్పూరం తిన్నట్టే ఉంటుంది అనమాట. ఓ తినలేం, అమ్మో చాలా ఘాటుగా ఉందో, తినలేం. ఇది మింటు తులసి తినొచ్చు కానీ కర్పూరం తులసి తినలేము. అది అలా స్మెల్ మంచి స్మెల్ వస్తుంది అంతే. ఎక్కడ పడితే అక్కడ గుంటగలగరాకులు చెట్లు. ఇదైతే ఒకసారి పూత వచ్చింది, ఇంతవరకు పూత రాలేదు. ఈ చెర్రీ చూడాలి, ఇది నీడ ఎక్కువగా ఉండి రాలేదు. ఇప్పుడు అంతా కట్ చేశాను కదా, ఈ ఇదిగోండి ఇక్కడ అంతా కట్ చేసేసాను. వాటర్ యాపిల్ ఒకే కొమ్మ పైకి ఉంచాను, ఇప్పుడు దానికి పూత రావాలి. మన నాటు కనకాంబరాలు చూడండి ఎంత బాగున్నాయో. తమలపాకు ఇది భలే ఉన్నాయండి. కంటిన్యూగా ఫ్లవర్స్ ఇక్కడ సెట్ చేసాను దీన్ని, ఇంకా మార్చలేదు కుండీలోకి. ఈ సమ్మర్ అయిపోయిన తర్వాత మారుద్దామని అలా ఉంచేసాను. భలే పూస్తున్నాయండి పూలు అయితే, ప్రతిరోజు ఫ్లవర్స్ అవి కూడా మొగ్గలు అలా అల్లిచ్చేసాను. ఇది కూడా మీకు తెలుసు కదా, ఈ ఫ్లవరు సన్నగా పొడవుగా కాస్తుంది, డార్క్ పింక్ కలర్లో ఇది అల్లుకుంటుంది. ఇంకా పువ్వు అయితే ఇప్పుడు లేదు. చామంతులు చూసారా ఇప్పుడు కూడా ఎలా పోస్తున్నాయో, అదిగోండి గ్రీన్ చామంతి. గ్రీన్ చామంతి కంటిన్యూగా పోస్తున్నాయండి. నేను నాటిన దగ్గర నుంచి చూసారా మొగ్గలు పూలు ఇక ఎప్పుడు దాకా పోస్తాయో చూడాలి, మే దాకా కూడా పోస్తాయేమో. ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, మొగ్గలు పూలు మొగ్గలు కంటిన్యూగా ఉంటున్నాయి. ఇది చూడాలి మనం, ఇది బాగా డెవలప్ చేయాలి. సైడు పిలకలు వస్తాయో కొమ్మలు పెట్టడమో చేయాలి. ఇది కరివేపాకు మొత్తం కట్ చేసేసాను కదా, అదిగోండి ఎంత పెద్ద కొమ్మ కట్ చేసిన తర్వాత మొత్తం కొత్త చిగుర్లు కొత్త చిగుర్లు లేత కరివేపాకు స్టార్ట్ అయిపోయింది. చిలక ముక్కు ఎక్కడ పడితే అక్కడ చిలక ముక్కు. ఇది సంపంగి, సింహాచలం సంపంగి. ఇది కూడా పూలు బాగానే పోస్తుందండి. ఒకసారి నాటితే అది కేర్ తీసుకోకే ఎండిపోయింది, కేర్ తీసుకుంటే ఏముండదు, అలా వదిలేస్తే మనం అది ఎండిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు తెచ్చిపెట్టాను. ఇది ఇంతకుముందు చూపించాను కదా, ఇది ఒక టైప్ ఆఫ్ వాటర్ యాపిల్. ఇది పట్టుకుంటే ఇరిగిపోయింది చూసారా, అంత డెలికేట్ కొమ్మే చూడండి ఎట్లా ఇరిగిపోయిందో.
ఇక చామంతులు అయితే ఇక ఎండిపోయినాయండి. ఇక గులాబీలు స్టార్ట్ అవుతాయి. అంత గులాబీ. ఇక్కడ చామంతులు ఎండినాయి. ఇదిగోండి ఇక్కడ కూడా చామంతి కొత్త మొగ్గలు, అయిగోండి మొగ్గలు స్టార్ట్ అయినాయి. ఇదేమో ఎండింది. ఈ గులాబీ చూసారా, అసలు విపరీతంగా పూలు పూసి రాలిపోయినాయి అండి. ఎన్ని వందల్లోనే చెప్పొచ్చు, అంతగా పూసినాయి ఈ పూలు. అయితే వన్ డేనే ఉంటాయి, రాలిపోతున్నాయి. ఇదిగోండి ఈ చెట్టు చెప్పాను కదా, ఇది అడవి మామిడి. ఇది ఒక్క సైడ్ కొమ్మ పెరిగిపోయింది, ఇది తీసేసాను. తీసేసి ఈ ఎంతోమంది చూపిస్తున్నారు ఈ చెట్టు కాయలు కాసే కొమ్మ ఎండిపోయిన తర్వాత ఇది పెంచేసాం. ఇది పెంచేస్తే ఇది దీనికి కాయలు కాయవంట తీసేయమన్నారు. నర్సరీలు అడిగితే వాళ్ళు ఇది కాయలు కాయవమ్మ తీసేసేయండి అని చెప్పారు. తీసేస్తున్నానండి. ఇది తీసేసేసి ఈ ప్లేస్లో ఈ గోల్డెన్ మ్యాంగో పెడదాం అనుకుంటున్నాను. అదిగోండి కొత్త చిగుళ్ళు మళ్ళీ స్టార్ట్ అయిపోయినాయి. దీనికి కొంచెం బలం తగ్గిపోయింది చూసారా, ఇక్కడ ఈ టబ్బు బలం తగ్గింది. ఇక దీన్ని పెద్ద చెట్టు కూడా పెద్దదైపోయింది కాబట్టి తీసి మడిలో ఈ ప్లేస్లో పెడదాం, ఇది చెట్టు తీసేసి. ఓకేనా, మీకు కొంచెం ఐడియా కోసం. స్ట్రాబెర్రీ జామ స్టార్ట్ అయినాయి. ఇక పక్షులు అయితే ఉంచమండి. ఇది ఇది పంపర పనస. ఒకే ప్లేస్లో మూడు, నేను ఒకటో రెండో నిలబడతాయి అన్నాను కదా, మూడు నిలబడ్డాయి చూడండి. అబ్బో మూడు, అక్కడొకటి అక్కడొకటి అక్కడ రెండు, అయిగోని కనిపిస్తున్నాయా? ఈసారి బాగానే నిలబడ్డాయి. ఓకే, ఇది ఇక్కడ కూడా స్టార్ ఫ్రూట్ ఒకటి, రెండు, నాలుగు వేసేసా చూసారా, నాలుగు స్టార్ ఫ్రూట్స్ వేసాను. ఏదో స్వీట్ అని ఇస్తున్నారు కానీ అది అంత నమ్మకం తక్కువే. నిమ్మకాయలు కొయ్యాలండి. ఇక నిమ్మకాయలు కోసేస్తే పిందెలు పెరుగుతాయి. కొంచెం సైజు తగ్గింది చూసారా. అయితే ఇవి అటు రాలిపోతున్నాయండి, వాళ్ళ ఇంట్లో పడిపోతున్నాయి. ఆ ఇంట్లో కాదు, రోడ్డు మీద పడిపోతున్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, అబ్బా ఎన్ని కాయలు ఉన్నాయి చూసారా దీనికి గుత్తి. నెక్స్ట్ మీకు ఒకటి చూపించబోతున్నాను చూసారా. వావ్, మీరు కూడా వావ్ అనాలి నాతో పాటు. సీతాఫలాలు అసలు అసలు ఊహించలేమన్నమాట సమ్మర్లో సీతాఫలాలు. అయిగోండి ఇన్ని కాయలు చూసారా. మీకు పైకి ఎక్కి ఇంకా క్లియర్గా చూపిస్తాం. మనకు సీతాఫలాలు అంటే చాలా ఇష్టం కదా, మామిడికాయలు సీతాఫలాలు పిచ్చ పిచ్చగా తింటాము. ఇదిగోండి సీతాఫలాలు. నేను కొంచెం పైకి ఎక్కి చూపిస్తాను మీకు, ఉండండి.
వావ్, ఫోన్ పట్టుకొని ఎక్కడం చాలా కష్టం. ఓకే, బా అసలు చాలా భలే వచ్చినాయండి సీతాఫలాలు. వీటిని జాగ్రత్తగా సేవ్ చేయాలి. అయితే ఇది కూడా చాలా డెలికేట్ మొక్క అండి, పట్టుకుంటే కొమ్మిరిగిపోద్ది ఈ సీతాఫలం. ఈసారి సమ్మర్లో సీతాఫలాలు, మామిడికాయల ప్లేస్లో సీతాఫలాలు కూడా తింటాము. ఇంకా పిందె స్టార్ట్ అయింది. ఇదిగోండి, ఇగో లెక్క పెట్టకూడదు అంటారు, అందుకే లెక్క పెట్టట్లేదు. అక్కడ అటు అటు కూడా వెళ్ళిపోయినాయి, అటు కూడా చాలా ఉన్నాయండి. Very good.
ఈ రోజుకి ఈ వీడియో ఆపేస్తున్నానండి, ఎందుకంటే చాలా లెంత్ పెరుగుతుంది, ఇంకా హార్వెస్ట్ చేయాలి. అందుకని హార్వెస్ట్ వీడియో రేపు పెడతానండి, రేపు చూడండి. ఈరోజు మొత్తం గార్డెన్ అంతా మీకు ఒక ఐడియా కోసం చూపిస్తూ మీకు కొన్ని విషయాలు చెప్తూ చూపించాను కదా. నెక్స్ట్ రేపు వీడియోలో హార్వెస్ట్ చేస్తూ ఇంకొన్ని విషయాలు మనం మిద్దె తోట గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? Thank you.